జై సాయిరామ్. ఇదివరకు ధనుర్మాసంలో సాయిబాబా వారి నగర సంకీర్తన కార్యక్రమం పెట్టుకున్నాం కదండి. అలాగే ఈసారి కూడా నగర సంకీర్తన కార్యక్రమం, సాయంత్రం భజన కార్యక్రమం రెండూ పెట్టుకున్నామండి. ఈ కార్యక్రమం కోసం ముందు రోజు సాయంత్రమే నేను మొత్తం ఇలా పూలతోటి, దీపాలతోటి, సాయిబాబా వారి ఆసనంతో మొత్తం అంతా రెడీ చేసేసుకున్నా అండి. ఈ అకేషన్ని పురస్కరించుకుని వచ్చిన భక్తులకు ఇవ్వడం కోసం మొక్కలు కూడా సిద్ధంగా ఉంచానండి. తెల్లవారుజామున 4:30 గంటలకే ఒక్కొక్కరుగా భక్తులు రావడం మొదలైందండి. పావు తక్కువ 5 గంటలకల్లా ఓంకారనాదం పలకడం మొదలైందండి. 21 సార్లు ఓంకారాన్ని జపించుకున్నాక, స్వామివారి సుప్రభాతం జపించుకున్నాకండి అందరం నగర సంకీర్తన కార్యక్రమానికి బయలుదేరామండి. అందరూ ఒక్కొక్కరుగా రావడం, ఓంకారం జపించడం ఇవన్నీ కూడా చాలా వేడుకగా చక్కగా జరిగినాయండి. తెల్లవారుజామున 4:30 కల్లా భక్తులు రావడం మొదలైందండి. భక్తులు రావడం అంతా జరిగాక మేము స్వామివారికి దీపారాధన కార్యక్రమం జరిపండి. ఓంకారనాదం 21 సార్లు జపించడం, అలాగే సుప్రభాతం ఇవన్నీ అయ్యాక నగర సంకీర్తనకి బయలుదేరామండి.
సింధూరవదన శ్రితజన
నగర సంకీర్తన అరగంట పాటు సాగిందండి. ఆ తర్వాత మళ్ళీ సాయిబాబా వారికి పూజా కార్యక్రమం అన్నీ ముగించుకున్నాకండి అందరికీ కూడా తాంబూలాలతో పాటు మొక్కలు కూడా ఇచ్చానండి. ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. ఆ మొక్కలేంటో చూపించనండి. ఇవేనండి Snake plant, అలాగే Chinese Evergreen. అంటే ఇది ఒక రకమైన ఆగ్లోనెమా వెరైటీ అండి. ఇలాగా డిస్పోజల్ గ్లాసులు ఉంటాయి కదండి, చిన్న చిన్న గ్లాసుల్లో కొద్ది కొద్దిగా మట్టి వేసేసి, అంటే ఆ మొక్కలు ఈజీగా బ్రతికే మొక్కలు మనం మొక్క పళంగా కూడా ఇచ్చేయచ్చండి. కాకపోతే వాళ్ళకి ఆ మొక్కని కొంచెం మట్టిలో పెట్టేసి ఇచ్చామనుకోండి, 4 రోజులు నిదానంగా వాళ్ళు కుండి చూసుకోవడానికి, మొక్క వేసుకోవడానికి సమయం ఇచ్చినట్టు అవుతుంది కదండి. అందుకని ఇలా చిన్ని చిన్ని గ్లాసుల్లో పెట్టేసి ఇచ్చానమాట. ఈ మొక్కలు చాలా సులువుగా పెరిగే రకాలే. ప్లస్ నేను ఇచ్చిన ఈ 2 రకాల మొక్కలు కూడా చిన్ని చిన్ని మొక్కలు, జస్ట్ వేరు లేకపోయినా కూడా ఈజీగా బతికేస్తాయండి. ఒక 1 ఇయర్ పోయిందంటే వాళ్ళే ఇంకొక నలుగురికి ఇచ్చుకోవచ్చు. అలాగా అటువంటి వెరైటీస్ రెండూను. ఈ Snake plant అయితే పూలు పూసే వెరైటీ అండి. పూజ ముగిసి తాంబూలాలు ఇవ్వడం ఇవన్నీ అయిపోయాకండి, ఒకసారి టెర్రస్ గార్డెన్ మీద మొక్కలన్నీ చూస్తామండి అని చెప్పేసి వాళ్ళు ఈ టెర్రస్ గార్డెన్ ఫస్ట్ ఫ్లోరు అలాగే సెకండ్ ఫ్లోర్ రెండు కూడా చూసారండి. ఈ మొక్కలు రకరకాల కాయగూర మొక్కలు, పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఇవన్నీ ఉండడం చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ర్యాంప్ ఉంది పైన, కాయగూర మొక్కలు ఇవన్నీ ఉంటాయండి. పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు.
పళ్ళు కూడానా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
పళ్ళు ఏం పెట్టారండి?
ఇది భూతి జోలోకి అని గిన్నిస్ రికార్డు పచ్చిమిర్చి అండి. అస్సాం నుంచి ఫ్రెండ్స్ ఇచ్చారు.
మా గార్డెన్లో ఉన్న రకరకాల మొక్కల గురించి వాళ్ళు ఏం మొక్కలు ఉన్నాయి ఏంటి అని అడగడం, వాళ్ళు పెంచే మొక్కల గురించి కూడా చెప్పడం చాలా సంతోషంగా అనిపించిందండి.
పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్నీ చేస్తున్నాం.
ఆయన ఎక్కేశారు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఆయన యూత్ అండి, ఆయన ఎక్కేశారు ముందు.
చూస్తుండగానే తెల్లవారిపోయిందండి. ఉదయం 7 ఆ టైం అవుతుందన్నమాట. ఇక అందరికీ ఆ తాంబూలాల్లో మొక్కలు ఇచ్చి పంపించడం మాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. ఇక ఉదయం ఈ నగర సంకీర్తన కార్యక్రమం అయిపోయాకండి మళ్ళీ సాయంత్రం భజన కార్యక్రమం అనమాట. అంటే ఇంచుమించు 6 దాటాక మొదలు పెడతారండి. మాకు పూలతోటి ఇల్లు అలంకరించుకోవడం, అలాగే దీపాలు డెకరేట్ చేసుకోవడం మా వారికి నాకు కూడా చాలా ఇష్టం అండి. అందుకని ఏమాత్రం ఏ అకేషన్ జరిగినా కూడా ఇలాగ రకరకాలుగా దీపాలతోటి మేము అలంకరించుకుంటూ ఉంటాం. అవి ఇత్తడి దీపాలు కానివ్వండి, నీటి దీపాలు కానీ, ఎలక్ట్రికల్ దీపాలు కానీ, ఎల్ఈడి దీపాలు కానీ, ఇలా రకరకాలన్నమాట. అలాగే పూజ కోసం మా ఇంట్లో పూసిన కనకాంబరాలు, మారేడు దళాలు ఇవన్నీ కూడా సాయిబాబా వారికి అష్టోత్తరం చేయడం కోసం రెడీగా ఉంచుకున్నామండి. ఆసనం సాయిబాబా వారిది. ఇక్కడ చూసారా సోలార్ లైట్లండి. చక్కగా మిళుకు మిళుకుమంటూ రకరకాల మోడ్స్ కింద మార్చుకోవచ్చు. ఇలాగా డిఫరెంట్ ఇవేమో నీటితో వెలిగే దీపాలండి. ఇక్కడ సోలార్ దీపం ఇంకొక బంచ్. ఇక భక్తులందరూ ఒక్కొక్కరుగా రావడం స్టార్ట్ అయ్యే టైం అయ్యిందండి. ఈలోపు నేను పూలన్నీ కూడా దేవుడి దగ్గర సర్దేసి వచ్చిన వారందరికీ కూడా నేను ప్రసాదాలు ఇవన్నీ రెడీగా ఉంచుకున్నాను అన్నమాట. సాయంత్రం పూజ కోసం ఒక్కొక్కరుగా రావడం స్టార్ట్ అయిందండి. మా ఆడపడుచు, మా తోటికోడలు, అలాగే మా అత్తారింటి పక్కనే ఉండే అమ్మాయి, వారితో పాటు ఉదయమే మా అక్క వచ్చిందండి. ఆ తర్వాత భక్తులు కూడా రావడం మొదలయ్యింది. భక్తులు రావడం మొదలయ్యాకండి అష్టోత్తర పూజ కార్యక్రమం ముందుగా జరిగింది. జరిగాక ఇక భజన కార్యక్రమం ఇవన్నీ కూడా ప్రారంభించారండి.
రుద్రో జాయతే నారాయణ ద్వాదశాదిత్య రుద్రా వసవ సర్వాణి చ ఛందాంగంసి నారాయణ.
శంకరాది సేవ్యమాన దివ్యనామ కీర్తనం. శంకరాది సేవ్యమాన దివ్యనామ కీర్తనం. శంకరాది సేవ్యమాన.
గోపాల కేశవ గోవింద మాధవ గోపాల కేశవ.
సర్వధర్మ ప్రియ సాయి రామ్ సత్య సాయి రామ్. అల్లా సాయి మౌల సాయి. అల్లా సాయి మౌల సాయి.
నాద నాగేంద్ర శయన ఓం జయ జగదీశ హరే. ఓంకార రూప ఓం జై శివ సాయి మహాదేవ భారతి అందు మంగళగిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం సత్యనారాయణ నారాయణ ఓం.
ఇలాగా చాలా వేడుకగా సాయంత్రం అష్టోత్తర కార్యక్రమం, భజన కార్యక్రమం జరిగాకండి భక్తులకి ప్రసాదంతో పాటు మొక్కలు కూడా ఇవ్వడం మాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. అందుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇదండి ఈరోజు మా ఇంట్లో జరిగిన నగర సంకీర్తన కార్యక్రమం, భజన కార్యక్రమం. సాయిబాబా వారిని ఇలా సేవించుకోవడం మాకైతే చాలా చాలా తృప్తిగా అనిపించిందండి. ఇక ఈరోజు పూజా కార్యక్రమంలో సత్యసాయిబాబా వారి పాదపద్మాలకి పూజించుకోవడం కోసం అండి మా ఇంట్లో పూసిన కనకాంబరాలు, అలాగే మారేడు దళాలు, ఇవి రెండు కూడా మేము మా ఇంటివి ఉపయోగించుకోవడం మాకైతే చాలా చాలా తృప్తిగా అనిపించిందండి. పచ్చదనం ప్రతి ఇంట్లోనూ వెల్లివిరియాలి. ప్రతి ఒక్కరూ కనీసం ఒక మొక్కన్నా పెంచుకుంటే బాగుంటుందని ఆగ్లోనేమా, Snake plant ఇటువంటివి మేము అందరికీ ఇవ్వడం మాకైతే చాలా చాలా తృప్తిని కలిగించిందండి. ఇలాగా మనం పెంచుకునే మొక్కల ఆకులు, పూలు మన ఇంట్లో పూజా కార్యక్రమం వాళ్ళకి ఉపయోగపడితే చాలా చాలా సంతోషంగా ఉంటుంది కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.